నమస్తే అండి. అమరావతి ప్రాంతము రాజధాని నిర్మాణానికి సరైనటువంటి ప్రదేశం కాదు. చిన్న వర్షపు నీరు పడినా కానీ ముంపునకు గురైపోతుంది. కాబట్టి అక్కడ నిర్మాణం రాజధాని నిర్మాణం చేపడితే అది ఎప్పటికైనా ప్రమాదమే అనేటటువంటిది ఇప్పుడు సర్వత్రా జనంలో వినిపిస్తున్నటువంటి ప్రశ్న. కాబట్టి ఇక్కడ ఎంత మాత్రము సరైనటువంటిది కాదు. గతంలో చంద్రబాబు గారి హయాంలో రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కమిటీ, శ్రీకృష్ణన్ కమిటీ కూడా అమరావతి నిర్మాణము సరైనటువంటిది కాదు రాజధానికి అనేటటువంటి, రాజధాని నిర్మాణానికి అమరావతి ప్రాంతం సరైనటువంటిది కాదు అని వాళ్ళు నివేదికలో ఇచ్చారు రిపోర్ట్లో. ఆ రిపోర్టు ఇప్పటికీ కూడా బయటకు రాలేదు. అయినా ఈ విధంగా చంద్రబాబు గారు పట్టింది కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్లుగా ఆయన వ్యవహార శైలి ఉంది. అమరావతిలోనే రాజధాని నిర్మాణం చేపడతామనే ఒక నిర్ణయానికి ఆయన వచ్చేటట్లు కనిపిస్తుంది. అక్కడే అంటున్నారు. ఇక్కడ దీనికి దీనిపైన పలు అనుమానాలు కూడా మొదటి నుంచి వస్తున్నాయి. ఈయన ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులకి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేటానికి వాళ్ళకు ప్రయోజనాలు చేకూర్చేదానికే ఈ విధంగా చంద్రబాబు గారు చేస్తున్నారు తప్ప ఇక్కడ అమరావతి ప్రాంతం మంచిది కాదు రాజధాని నిర్మాణానికి అని అది భావించడం లేదు అనేటటువంటి సర్వత్రా ఇప్పుడు అనుమానాలు ఉన్నాయి. అలాగే దానికి ఇప్పుడు నారాయణ గారు, మంత్రి నారాయణ గారు ఏం చెప్తున్నారంటే, కాలువలను డిజైన్ చేస్తున్నామని, ఆరు రిజర్వాయర్లు నిర్మిస్తున్నామని, రిజర్వాయర్లు నిండిపోతే ఎత్తిపోతల ద్వారా నీటిని బయటికి పంపించేస్తాం, తోడేస్తామని, ఇలా ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన స్వయంగా మంత్రి నారాయణ గారు చెప్పారు. అమరావతి ప్రాంతం రాజధానికి పనికిరాదని, ఇక్కడ నిర్మాణాలు చేపట్టొద్దని ప్రపంచ బ్యాంకు కూడా చెప్పింది. అయినా ఇక్కడే రాజధాని నిర్మిస్తామని, నవంబర్లో పను పనులు ప్రారంభిస్తామని, ఇక్కడ ముంపు భయం లేకుండా వచ్చేటటువంటి వర్షాకాలానికల్లా వాగులు కాలువలు నిర్మిస్తాము, నెదర్లాండ్స్ టెక్నాలజీని వినియోగించి అమరావతిలో ముంపు ముంపుకు గురి కాకుండా మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే ప్రపంచ బ్యాంకు అమరా చెప్పినా కానీ అమరావతి నిర్మాణాలు చేపట్టొద్దు రాజధానిలో రాజధానికి సంబంధించి అని శివరామకృష్ణన్ కమిటీ కూడా ఆ అమరావతి రాజధానికి సరైనటువంటిది కాదు, దొన్నకొండ కానీ వినుకొండ కానీ బాగుంటాయి అని చెప్పినా కానీ ఇక్కడే రాజధాని నిర్మిస్తాము, నవంబర్లో పనులు ప్రారంభిస్తామని మంత్రి నారాయణ గారు గతంలో అమరావతి ప్రాంతాన్ని పరిశీలించిన ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు, నిపుణులు ఈ ప్రాంతం ఈ ప్రాంతం రాజధానికి పనికిరాదని నివేదిక ఇచ్చినట్టు మంత్రి గుర్తు చేస్తూ గుర్తు చేశారు కూడా. కానీ ఇటీవల వరదల్లో దాదాపు పద్నాలుగు పాయింట్ ఆరు లక్షల క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరింది. అయినప్పటికీ కూడా రెండు వేల పదిహేడు చదరపు కిలోమీటర్ల అమరావతి ప్రాంతానికి ఏమీ కాదని ఆయన చెప్పుకొచ్చారు. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. నమస్తే.